బలోపేతం చేసి మన ఉద్యమాలను బలోపేతం చేసి మన సమస్యల పరిష్కారం కోసం ఆ రకంగా.
జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. గ్రాట్యుటీ చట్టం అమలు చేయాలి. సంక్షేమ పథకాలు, అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు, హెల్పర్ల ప్రమోషన్లో నిర్దిష్టమైన గైడ్ లైన్స్, ప్రమోషన్ విషయంలో నిర్దిష్టమైన గైడ్ లైన్స్, మిగిలిపోయిన మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా, సర్వీసుల ప్రాతిపదికన మినీ సెంటర్లు మెయిన్.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. మా కూర్చోండి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం, కనీస వేతనం 6,000 రూపాయలు, 26,000 రూపాయలు. అమలు చేయాలి సంక్షేమ పథకాలు. అమలు చేయాలి. ఒకే యాప్గా వర్ధిల్లాలి అంగన్వాడీల రూపాయలు ఇవ్వాలి, కనీస వేతనం 6,000 రూపాయలు. ఫ్రీ స్కూళ్ళను బలోపేతం చేయాలి. ఫ్రీ స్కూల్ మే నెలంతా పూర్తిగా వేసవి సెలవులు, మే నెలంతా పూర్తిగా వేసవి సెలవులు ఇవ్వాలి. రెండో సెలవులు, రెండో శనివారం సెలవులు. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు.
పరిష్కరించాలి. 6,000 రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ 6,000 రూపాయలు ఇవ్వాలి కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా.
భారతి, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చాలా నిర్లక్ష్యంగా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 9 సంవత్సరాల నుంచి కూడా వేతనాలు పెంచట్లేదు. మరి అంగన్వాడీల సమస్యల మీద గత 23వ సంవత్సరంలో 42 రోజుల సమ్మె ప్రారంభించాం. ఇదే రోజు డిసెంబర్ 12 నుండి ప్రారంభించాం.
అమ్మ, అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి. మరి కొద్దిసేపట్లో మన సభని ముగించుకుందాం.
మరి 42 రోజుల సమ్మెలో కూడా మా పోరాటం ద్వారా కొన్ని సాధించుకోగలిగాం.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు. వెనకాల ఉన్న వర్కర్స్ అందరూ కూడా కూర్చోవాలి.
ఆ జీవోలను కూడా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. పని భారం బాగా పెరిగింది. సెంటర్ విషయంలో కూడా అధికంగా మేము ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. వేతనాలు చూస్తే చాలా తక్కువ. మరి వేతనాలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. 42 రోజుల సమ్మెలో వేతనాలు 2024 జూలైలో పెంచుతామని చెప్పారు. జూలైలో వేతనాలు పెంచుతామని ఒక హామీ ఇచ్చారు, మినిట్స్ కూడా ఇచ్చారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా వేతనాలు పెంచాలనేది విధిగా ఇచ్చారు మినిట్స్. మరి రోజు ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వేతనాల విషయంలో చాలాసార్లు అర్జీలు ఇచ్చాము. మరి వేతనాల విషయంలో మాత్రం ప్రభుత్వం స్పందన ఉండట్లేదు. పని మాత్రం బాగా పెంచింది. యాప్స్ల పేరుతో ఈరోజు రకరకాల యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీలని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెడుతుంది. అనేక మంది అనారోగ్యాలు పాలయ్యి ఈరోజు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు ఈ యాప్స్ వర్క్ వల్ల. మరి వేతనాలు పెంచకపోవా పనిభారం పెంచి పెట్టడం వల్ల కూడా ఈరోజు చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. మరి సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అంగన్వాడీలకు అమలు చేయట్లేదు. మేము ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మాకు ఇచ్చే వేతనం 11,500. మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే ఫెసిలిటీస్ అన్నీ కూడా మాకు కల్పిస్తే మేము సంక్షేమ పథకాలు అడగం. మరి ఈరోజు మాకు తక్కువ వేతనం ఇచ్చే సంక్షేమ పథకాలు లేకుండా మా పిల్లలకు కానీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కానీ లేదు. ఈరోజు రేషన్ కార్డు కూడా లేని పరిస్థితి ఉంది ఈరోజు. మరి అంగన్వాడీ సెంటర్లను కూడా బలోపేతం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు కాన్వెంట్లకు విపరీతమైన పర్మిషన్లు ఇచ్చి అంగన్వాడీలో పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. 5 సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలు ఉండేలాగా కూడా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గ్రాడ్యుటీ చట్టం అమలు చేయాలి, ఇచ్చిన జీవోని కూడా మార్పులు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దీనిలో భాగంగానే మా డిమాండ్స్ అన్నింటిని పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేస్తున్నాం. ఈ మా సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఆందోళనకి దిగుతామని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
నా పేరు మాణిక్యం అండి. నేను జిల్లా సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే కనీస వేతనం ఇవ్వాలనేది మేము ప్రధానమైన డిమాండ్గా పెట్టుకోవడం జరిగింది. కనీస వేతనం ఇవ్వాలి, అలాగే గ్రాడ్యుటీ అమలు చేయాలి, వేసంకాలం సెలవులు ఇవ్వాలి మాకు. అలాగే అంగన్వాడీ సెంటర్ నిర్వహణకు సంబంధించి గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి, మౌలిక సదుపాయాలన్నీ కూడా అంగన్వాడీ సెంటర్లోకి ప్రభుత్వమే ఇవ్వాలి. అలాగే అనేక టీఏ బిల్స్ 2015 నుంచి పెండింగ్ ఉన్నాయి. 2015 నుంచి ఉన్న బకాయి ఉన్న టీఏ బిల్స్ మొత్తం కూడా ప్రభుత్వం చెల్లించాలి. ఇవన్నీ డిమాండ్స్ మేము ప్రధానంగా పెట్టుకొని మేము ధర్నా చేయడం జరుగుతుందండి. మా డిమాండ్స్ అన్నీ కూడా ప్రభుత్వం నెరవేర్చకపోతే ఈ ధర్నాని ఇలాగే కాకుండా ఇంకా వృద్ధితం చేసి సమ్మెలోకి దిగే ప్రస్తావన కూడా మేము తీసుకురావడానికి ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. ఎందుకంటే 11,500 అనే జీతం పేరుతో అంగన్వాడీ సెంటర్ నిర్వాహకులకు సగం జీతం మేము అంగన్వాడీ సెంటర్లోనే పెట్టే పరిస్థితి ఉందండి. అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ పిల్లలకి ప్రీ స్కూల్ చెప్పడమే కాకుండా అనేక యాపులు భారం తీసుకొచ్చారు. అపార్ ఐడీలు, అబా ఐడీలు, ఈకేవైసీలు, ఫేస్ క్యాప్చర్లు అనేది వర్క్ బాగా తీసుకురావడం జరిగింది. దాని తోడు ప్రధానమంత్రి మాతృ వందన యోజన అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది ఇదివరకు ఏఎన్ఎంలు చేసే వరకు కూడా ఇప్పుడు మాకు తీసుకురావడం వల్ల పనిభారం ఎక్కువైపోయి అందరూ కూడా ఇంటర్మీడియట్ లోపు చదువుకున్న వర్కర్లే ఉన్నారండి. అందరూ కూడా ఈ వర్క్ చేయలేక అందరూ కూడా టెన్షన్ పడి హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయారు. రీసెంట్గా కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది మన జిల్లాలో. అలాగే కాకుండా ఇంకా అనేక భారాలు తీసుకురావడం, రోడ్ల మీద ఉంటున్నారు అనేది చెప్పడం, వర్క్ అవ్వకపోవడం వల్ల మీటింగ్లకు రమ్మని పిలుస్తున్నారు. వెళ్తుంటే సెంటర్లు ఎక్కొట్టేశారని మెమోలు ఇవ్వడం, అధికారులు వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో, మా జిల్లాలోను కొన్ని పక్క జిల్లాలోను కూడా హెల్పర్ని రోడ్డుకి ఈడ్చి కొట్టి మా వర్కర్ని తీసేసే పరిస్థితి, షోకాజ్ నోటీసులు ఇవ్వటం, ఇవన్నీ కూడా నియంతృత్వం చేయడం జరుగుతుంది. ఇవన్నిటిని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుందండి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏలూరులో కూడా భారీ ప్రదర్శన చేసి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు 42 రోజుల సమ్మె సందర్భంగా అనేక వాగ్దానాలు చేశాడు. మరి మీరు అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతా ఉంది. ఈ రోజున అంగన్వాడీల సమస్యలు ఎందుకు పరిష్కారం చేయట్లేదని చెప్పి మేము సిఐటి తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా అంగన్వాడీకి చంద్రబాబు నాయుడు గారు జీతం పెంచలా. ఈరోజు ధరలు ఎట్లా ఉన్నాయి? 6 సంవత్సరాల క్రితం ఎప్పుడో 1000 రూపాయల జీతం పెరిగింది అంగన్వాడీలకి. 6 సంవత్సరాల నుంచి నిత్యావసర వస్తువుల ధరలు అనేక రెట్లు పెరిగినాయి. అయినా మీరు ఎందుకని వేతనాలు పెంచట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే ఈరోజు ఎన్నికల వరకునేమో అంగన్వాడీలు ఓట్లు కావాలా? ఆ రోజు అంగన్వాడీలు సమ్మె చేస్తే మీరు సమ్మె శిబిరాలకు వచ్చి మద్దతు పలికి ఈ రోజున మాత్రం మీరు ఇచ్చినటువంటి హామీని, వాగ్దానాన్ని అమలు చేయట్లా. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం చంద్రబాబు నాయుడికి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధానాలు అవలంబించి ఈ రోజున ప్రతిపక్షంలో కూర్చున్నాడో, 11 సీట్లు పరిమితమయ్యాడో, మీరు కూడా అదే రకమైనటువంటి విధానాలు అవలంబిస్తే మీకు కూడా అదే గతి పడద్ది అని చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.